ఏది కరెక్ట్గా లేదు.
ఉమ్. ఎందుకే అట్లా?
ఏమో ఆయన పరిపాలన అట్లా నడుస్తుంది. కాంగ్రెస్ అంటే అంతే, వాళ్ళ కడుపులు నింపుకోవడం చూస్తారు కానీ ఎదుటోని గురించి ఆలోచన చేయరు.
ఉమ్. అంటే పేదోళ్ళకు సన్న బియ్యం అని తీసుకొచ్చిర్రు కదా.
సన్న బియ్యం అని తీసుకొని వచ్చి మొత్తం నూకల పాలే ఉంది.
ఉమ్.
మళ్ళీ లద్ది లద్ది అన్నం వండుకుంటే లద్ది లద్ది అవుతుంది.
ఉమ్.
దొడ్డు బియ్యం ఇంకా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఉండే.
గత బియ్యమే మంచిగా ఉండేనా?
దొడ్డు బియ్యమే బాగుంది.
ఉమ్. ఇప్పుడు మొత్తము అన్నం మంచి కావట్లేదా?
అన్నం మంచిగా కావడం లేదు, మెత్తగా.
ఉమ్.
నీళ్ళు తక్కువ పోసినా మెత్తగానే అవుతుంది, ఎక్కువ పోసినా మెత్తగానే అవుతుంది.
మెత్తగానే అవుతుంది. ఎట్లా మరి, ఎట్లా తింటున్నారు మరి అట్లా మెత్తగా అవడం?
ఎట్లా తింటామేంది, అమ్మేయడం జరుగుతుంది. ఇంత ముందున్న అమ్మ అమ్మకపోయేది దొడ్డు బియ్యం, ఇప్పుడు బియ్యం అమ్ముకోవాల్సి వస్తుంది.
ఉమ్. ఉమ్. అమ్ముకోవాల్సి వస్తుందా?
నూకలు వెళ్తే ఏం చేయాలి? అవి నూకలు ఈ కాలంలో ఎవరు తినేటోళ్ళు లేరు.
ఆ. ఉమ్. ఆయన సన్న స-
పిండి పట్టి పిండి పట్టించుకోవాలి, తినాలి, రొట్టె చేయించుకోవాలి.
ఆయనేమో సన్న బియ్యం ఇస్తున్న పేదలు తినాలంటే మీరేమో నూకలు వస్తున్నాయి అంటారు, అంతేనా?
అలా అలాంటిది ఏం లేదు, నూకలే.
ఎట్లా?
ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ పర్సెంట్ నూకలు వెళ్తున్నాయి, ఫిఫ్టీన్ పర్సెంట్ బియ్యం వెళ్తున్నాయి. ఆ బియ్యం కింద పనికి రావడం లేదు, పాలిష్ కొట్టి ఇచ్చినట్టుగా అనిపిస్తుంది మాకైతే.
ఉమ్. ఉమ్. ఏంటిది నూకలు పోవంగా బియ్యం వెళ్ళి ఆ బియ్యం కూడా అంత ఇబ్బంది ఉన్నాయి.
అర్థం ఇబ్బందిగా ఉన్నాయి, మొత్తం లద్ది అవుతుంది అన్నం.
ఉమ్. అసలు కాంగ్రెస్ వచ్చినాక ఎట్లా ఉంది?
పరిపాలన బాగాలేదు సార్, ఆయన పరిపాలన ఏం మాత్రం బాగాలేదు.
ఉమ్? ఏ ఏం నచ్చలే నీకు బేసిక్గా?
ఏది నచ్చలేదంటే ఇప్పుడు ఇండ్లు కేటాయిస్తా అన్నాడు, డబల్ బెడ్రూము కేసీఆర్ ఉన్నప్పుడు ఉండే, ఇప్పుడు ఈయన ఈయన గిన్నె ఇస్తా అన్నాడు, ఎవరికి రాలే ఇప్పటిదాకా.
ఆ. ఉమ్. మరి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాము అని అంటాడు ఆయన,
అంటుండు అంటుండు కానీ ఏడ శాంక్షన్ చేస్తుండే, ఎవరికి ఇచ్చిండు ఇప్పటిదాకా?
అంతేనా? ఇరవై ఐదు వందలు
ఇరవై వందలు ఎక్కడే ఇరవై ఐదు వందలు కాదు, హండ్రెడ్ హండ్రెడ్ డేస్లో నాలుగు వేలు పింఛన్ చేస్తా అన్నాడు.
మహిళలకు ఇస్తా అన్నాడు. ఉమ్.
ఇప్పటిదాకా ఒక్క రూపాయి కింద పెంచకపోయా. ఆ రెండు వేల పదహారే వస్తున్నాయి పింఛను.
ఉమ్.
వికలాంగులకు నాలుగు వేల పదహారులు వస్తున్నాయి అంతే.
ఉమ్. ఆరు వేలు చేస్తా అన్నాడు వాళ్ళకి.
అదే పింఛన్ ఆరు వేలు చేస్తాను, అది గిన రావడం లేదు, అది లేదు.
ఈ తులం బంగారం ముచ్చటేటు ఆయన తులం బంగారం కూడా. ఆ.
ఇది
గ్యాస్ ఐదు వందలకు వస్తుందా?
అది అది మాకు ఇంకా యాభై రూపాయలు ఎక్కువనే పెట్టి గ్యాస్ తీసుకుంటాము. తీసుకున్న తర్వాత బ్యాంక్లో పడితే డిపాజిట్ అంటుండే, అవి ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి వస్తున్నాయి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్కి వస్తాయి లేవు, వస్తలేవు.
వస్తలేవా? ఉమ్. ఈ ఫ్రీ బస్ ఎట్లుంది?
ఫ్రీ బస్సు ఆడోళ్ళకే కేటాయించింది, మాకెక్కడిది?
ఉమ్.
మేము పైసలు పెట్టి నిలబడిపోవాలి.
ఉమ్.
మంచి పని చేసి పెట్టిండు అదొకటి.
ఒక్కొక్కరికి ఆ- ఒక్కొక్కరికి ఆరు వేలు మిగులుతున్నాడు కదే.
ఏడే ఆరు వేలు లేవు, రెండు వేలు చక్కగా లేవు, మా మాకే చక్కగా వస్తలేవు.
ఉమ్.
ఆ రెండు వేల పదహారు కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చేది, ఇప్పుడు దాంట్లోకైనా ఒక ఆరు రూపాయలు తగ్గించేస్తారు మాకు చిల్లర లేక.
ఆహా.
రెండు వేల పది రూపాయలు ఇస్తారు,
పింఛన్లు ఆరు రూపాయలు పోతాయి, సన్న బియ్యం అని నూకలు ఇస్తారు.
నూకలు ఇస్తారు.
ఏంది ఏంది కథ? ఇట్లా ఇట్లా అయితే ఎట్లానే మళ్ళీ గెలుస్తాడా?
కాంగ్రెస్ పరిపాలన అంటేనే అట్లా. మళ్ళనా మళ్ళీ మేము వేస్తే మాకే నోట్లో మడ పెట్టుకోవాల్సి వస్తుంది బిడ్డ.
ఆ. ఎందుకు అంత పెద్ద మాట అంటున్నావు ఏంది? ఆ?
వరస్ట్ కాంగ్రెస్ పరిపాలన వరస్ట్.
ఉమ్.
సరే, మొత్తానికైతే రే- రేవంత్ ఫీడ్బ్యాక్ ఏమి ఇస్తావు? ఎన్- అంటే రేవంత్ రెడ్డి పరిపాలన మీద ఏ ఏం మాట్లాడతావు ఫైనల్గా?
అర్థం కాలే నాకు. ఫైనల్గా అంటే ఆయన పరిపాలన బాగాలేదు.
ఉమ్.
ఏదైనా చేసేది ఉంటే మనం మాట ఇచ్చినాం, హండ్రెడ్ డేస్లో నేను ఆరు వర్కులు ఐదు వర్కులు చేసి చూపిస్తా అన్నాడు.
అన్- నువ్వు ఇది ఒక మాట, నిన్న నిన్ననే ఒక మీటింగ్లో ఏమన్నాడు అంటే, నన్ను శత్రువులు కూడా మాట అనకుండా నేను ఒప్పుకున్న ప్రతి ఒక్కటి వందకు వంద శాతం చేస్తాను అంటుండ ఆయన.
మాకు స్థలం ఉన్న ఇండ్ల కింద డబ్బులు ఇస్తా అన్నాడు. ఆ డబ్బులు ఇప్పటిదాకా ఎవరిని సాక్ష్యం అయింది, ఎవరిని సాక్ష్యం కాలేదు.
ఉమ్.
మేము కింద అప్లికేషన్ పెట్టినాం. రేషన్ కార్డులు ఇస్తా అన్నాడు, రేషన్ కార్డుల గురించి అప్లికేషన్ పెట్టినాం, అవి రావడం లేదు.
ఉమ్. అప్లికేషన్ల వరకే.
అప్లికేషన్ల వరకే అప్లికేషను ఎలక్షన్ల మూమెంట్ రాగానే అప్లికేషన్లు ఫిక్స్ అవుతున్నాయి.
ఉమ్.
ఆ తర్వాత ఓటు పడంగా
ఉమ్. రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు ఇంకా.
అయిపోయాయి. ఏది ఎక్కడ రేషన్ కార్డు లేదు, ఏం లేదు.
ఉమ్.
ఒక ఫ్రీ బస్ వేసేసిండు, అది గిన్న మేము పైసలు ఇచ్చి నిలబడిపోవాలి. జెంట్స్ అయితే లేడీస్ కూకొని పోతారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళ పరిపాలన ఇచ్చేసిండు ఆడవాళ్ళకి.
ఉమ్.
అట్లా
వాళ్ళన్నా సంతోషంగా ఉన్నారా?
వాళ్ళకి సంతోషం అంటే ఏం సంతోషం అంటే ఒక బస్ టికెట్ ఒకటి ఫ్రీ చేస్తే అయిపోయానా?
స్కూటీలు ఇస్తానన్నారు కదా.
ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు వాళ్ళకు. మొన్న పేపర్ డిక్లేర్ చేసిండు.
ఉమ్.
చేసి ఇప్పటిదాకా ఎవరికి ఒక కొత్త పింఛన్ రాకపోయి ఇప్పటిదాకా
ఆ- ఆడ- ఆడపిల్లలకి చదువుకునేటోళ్ళ స్కూటీలేనాగా
ఇచ్చిండుగా, ఇచ్చిండు, వంద ఇచ్చిండు.
ఇచ్చిండా?
ఇలా ఎట్లా ఎవరికి ఏం లేదు, స్కూటీ లేదు, సైకిల్ లేదు.
అంతేనా? ఆ.